అవమానించారో వాళ్ళే పిలవాలి మళ్ళా. సో అంటే నేను అది అవమానం అనుకోను. సో ఒకప్పుడు నేను అనుకున్నా, నువ్వు వద్దు ఇంట్లో కూర్చో అని ఎవరైతే అన్నారో, లేదు నీ వల్లనే ఇది నిలబడ్డది అని వాళ్ళే అన్నారు. Yes or no? So చాలా గర్వంగా ఫీల్ అవుతాను. కాకపోతే ఈ గెలుపు వల్ల అవమానాలు ఏదైనా మనకు చిన్నగా కనబడదు, బాధ అనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ మీటింగ్స్కి వస్తున్నాం కాబట్టి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి కాబట్టి ఏమన్నా అంటే అలిగిపోతారు వీళ్ళందరూ కాబట్టి జర మనమే తగ్గి ఉండాలి. ఉండాలా వద్దా? అందుకని 7 లక్షలు తీసుకున్నా. నేను మీటింగ్ ఎక్కడైనా ఛాన్స్ వస్తే కింద కూర్చొని వింటా. ఇప్పుడు మన వాళ్ళందరూ కూర్చుంటారు. ఆడబిడ్డలు ఈ రోజు బయటకు వెళ్తున్నారు అంటే చాలా అవమానాలు తట్టుకొని వెళ్తున్నారు. మీకు సహాయం చేస్తే చెయ్యండి, లేకపోతే వాళ్ళ పని వాళ్ళని చేసుకొని. ఏదో ఒక రోజు మన ఫ్యామిలీని హైయెస్ట్ స్థానంలో చూపించుకొని ఈరోజు మీ భార్య ఈ వెస్టీజ్ జెండా పట్టుకుంటేనే నువ్వు గెలిచినావు అన్న స్థాయికి తీసుకురావాలి. కానీ వాళ్ళు గెలిచినామనేసరికి మనం పోరాడాలి. చాలా మంది మన గెలుపుని ఎదురు చూస్తున్నారు. అరే బ్యాగ్ పట్టుకొని తిరుగుతున్నారు, వీళ్ళు లక్ష కొడతారు, వీళ్ళు పాపం తిండి తిప్పలు మానేసి రాత్రి పగలు కష్టపడుతున్నారు, వీళ్ళ ఫ్యామిలీని ఓ స్థానంలో నిలబెడతారు, వాళ్ళ ఫ్యామిలీ కోసం పిల్లల కోసం ఉంటున్నారు. సో మీ హస్బెండ్ సంతోషపడాలి. మా ఆమె ఆ రోజు రాత్రి పగలు కష్టపడుతుంటే నేను ఎందుకు సపోర్ట్ చేయలేకపోయినా అని చెప్పి మన గెలుపును చూసి ఆ డబ్బులు డ్రా చేయాలన్నా గజగజ వణకాలి. ఏ సార్ నో? మా సార్ వందల సార్లు అన్నాడు, సార్ ఎన్ని పైసలు డ్రా చేస్తున్నావు, ఆ రోజు నేను కసిరించినప్పుడు తిట్టినప్పుడు ఈ వెస్టేజ్ వద్దు అని ఇంట్లో కూర్చుంటే ఇలా పైసలు వచ్చేదానివా, నువ్వు ఆ రోజు నిలబడ్డావు, ఈ రోజు కాదు గ్రేట్, నువ్వు ఆ రోజే గ్రేట్ అని చెప్తారు. ఎస్ సార్ నో? గెలిచినాక ఎవరైనా గ్రేటే సార్. అందుకని నాకు 7,54,000 గ్రేట్గా ఫీల్ గాను. ఆ రోజు 420 రూపాయల చెక్కే నాకు గొప్పతనానికి పునాది వేసింది అనుకుంటా. సో అందుకనే ఎంత ఉన్నా మనం టీం కోసమే వర్క్ చేద్దాం, టీంలోనే వర్క్ చేద్దాం, టీం వాళ్ళకే వర్క్ చేసుకుంటూ వెళ్దాం. ఎందుకంటే ఈరోజు అప్లైనర్ మనకు అవకాశం ఇచ్చిండు, మన టీంకు సపోర్ట్ ఉండి మన అప్లైనర్ మనకే సక్సెస్ అయితే ఇచ్చిందో ఈరోజు సక్సెస్ మాత్రమే అప్లైనర్కి ఇచ్చే గిఫ్ట్. డబ్బులు ఏమి ఇవ్వం మనం. ఈరోజు 6 లక్షలు వస్తున్నాయి, 5 లక్షలు వస్తున్నాయి, 4 వస్తున్నాయి అని.